హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ అటుకుల లడ్డు. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు, అరకప్పు కొబ్బరి తురుము, అరకప్పు బెల్లం తురుము, కొద్దిగా కొబ్బరి నీళ్ళు, చిటికెడు యాలకుల పొడి. నేను కొబ్బరిని తురిమి తీసుకున్నానండి. అలాగే బెల్లాన్ని కూడా సన్నగా తరుక్కున్నాను. మీరు కొబ్బరిని మిక్సీలో కూడా ఆడుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వలా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ అటుకుల పొడిని ఒక పళ్ళెంలోనికి తీసుకుందాం. మిగిలిన అటుకుల్ని కూడా ఈ విధంగానే పొడి చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరకప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఇందులోనే అరకప్పు బెల్లం పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిటికెలు యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఈ మిశ్రమం పొడిగా ఉన్నట్లయితే మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు వచ్చిన కొబ్బరి నీళ్లతో కలుపుకోవచ్చండి. కొబ్బరి నీళ్ళు ఆప్షనల్ మాత్రమే, కంపల్సరీ కాదు. నార్మల్ వాటర్తో కూడా కలుపుకోవచ్చు. కొద్ది కొద్దిగా కొబ్బరి నీళ్ళు వేసుకుంటూ ఈ అటుకుల పొడిని ఉండ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. మీకు స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఈ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. మా చిన్నప్పుడు ఈ లడ్డూలను అమ్మమ్మ తయారు చేసేదండి. తన దగ్గర ఈ లడ్డూలను నేర్చుకున్నాను. మంటతో పని లేకుండా ఈ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా తయారు చేసేంత సులభమైన స్వీట్ ఇది. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.